ఫ్రెండ్స్, నా పేరు Shyam. Welcome to my YouTube channel. So ఎప్పట్లాగే ఒక మంచి ఇంట్రెస్టింగ్ టాపిక్ కలిగిన వీడియోతోటి మళ్ళీ మీ ముందుకు వచ్చాను. సో ఆలస్యం చేయకుండా ఆ టాపిక్ ఏంటో చూద్దాం. But before that, please like, share and subscribe my YouTube channel. Please support me guys. And చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారు. Please considerate on that.
శివునికి జలంధరునికి భయంకరమైన యుద్ధం జరిగింది. అసలు ఈ జలంధరుడు ఎవరు, ఎలా పుట్టాడు అని మూడవ కన్ను విధ్వంసం మరియు జ్ఞానోదయం రెండింటినీ సూచిస్తుంది. శివుడు మరియు సమయం అంటే మహాకాలం. అతన్ని మహాకాల్ అని పిలుస్తారు, అంటే కాలానికి మించినవాడు. విశ్వచక్రాలను అనుసరించే ఇతర దేవులలా కాకుండా శివుడు పుట్టుక, మరణం మరియు పునర్జన్మలకు అతీతంగా ఉన్నాడు. అర్ధనారీశ్వర, పురుష మరియు స్త్రీల కలయిక. శివుని అర్ధనారీశ్వరి రూపం పురుష శివ మరియు స్త్రీ పార్వతి శక్తుల కలయికను సూచిస్తుంది. ఇది విశ్వంలో సమతుల్యతను సూచిస్తుంది. శివుడు మరియు పంచభూతాలు. శివుడు ఐదు అంశాలతో సంబంధం కలిగి ఉన్నాడు: భూమి, నీరు, అగ్ని, గాలి మరియు అంతరిక్షం. అతని ఐదు ముఖాలు పంచముఖ ఈ అంశాలను అనుగుణంగా ఉంటాయి. ఇక ఇప్పుడు జలంధరుని విషయానికి వద్దాం. శివుడు కోపంతో మూడో కన్ను తెరిచినప్పుడు ఆ కోపంతో జనించిన వాడే జలంధరుడు. ఈతను చాలా శక్తివంతమైన రాక్షసుడు. అతడు బలంగా పెరిగి దేవతలతో యుద్ధం చేయడం ప్రారంభించాడు. చివరికి పార్వతీదేవిని తీసుకొని కూడా ప్రయత్నించాడు. దేవతలు మరియు అసురులు అంటే రాక్షసుల మధ్య భీకర యుద్ధం జరిగింది. అమృతాన్ని అంటే అమరత్వం యొక్క కోసం ఉపయోగించే అమృతం. ఈ అమృతాన్ని పొందేందుకు సముద్రంలో సముద్ర మథనాన్ని సాగించారు. అప్పుడు భయంకరమైన హాలాహలం అనే విషం ఉద్భవించింది. ఆ విషం చాలా ప్రమాదకరమైనది, విశ్వాన్ని మొత్తం నాశనం చేయగలదు. అప్పుడు శివుడు కరుణతో ఈ విశ్వాన్ని కాపాడడం కోసం ఆ విషాన్ని ఆయనే తాగాడు. విషం తాగి బాధలో ఉన్న శివుడిని చూసి పార్వతీదేవి త్వరగా చర్య తీసుకుంది. ఆమె అతని గొంతును నొక్కి పట్టింది. విషం అతని శరీరంలోకి వ్యాపించకుండా నిరోధించడానికి ఆమె అతని గొంతును గట్టిగా పట్టుకుంది. అది అక్కడే ఉండేలా చూసుకుంది. ఆమె తన దైవిక శక్తిని ఉపయోగించింది. కొన్ని పురాణాల ప్రకారం ఆమె మహావిద్యతార రూపాన్ని తీసుకుందని, శివుడిని తన ఒడిలో ఉంచి ఆయనను శాంతపరిచిందని చెబుతారు. ఆ విషము ఆయన కంఠంలో అలాగే నీలం రంగులో మారిపోయింది. అందుకే ఆయనని నీలకంఠుడు అని పిలుస్తారు.
ఫ్రెండ్స్, ఇవాళ వీడియో. సో వచ్చేసారి మరొక ఇంట్రెస్టింగ్ టాపిక్ కలిగినటువంటి మంచి వీడియోతోటి మళ్ళీ కలుస్తాను.